హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. నా చేతిలో ఉందో ఏంటో తెలుసు కదండి మీకు, అరటిగెల పువ్వు అండి. అరటిగెల వచ్చాక వస్తుంది కదా పువ్వు అండి. ఇదిగో ఈ చెట్టు వేసింది, ఇదిగోండి ఆగండేనండి. ఇది మొత్తం అయిపోయినాయి కదా, అడిగేసారండి పువ్వు. కాయలు వచ్చేసిన తర్వాత ఇలా వస్తాయి కదండి, ఇవి ఇంకా కాయలు అవ్వన్నమాట. తర్వాత కట్ చేసుకోవాలండి పువ్వుని. ఈ పువ్వుతో కూర కూడా వండుకోవచ్చు. ఇది ఎలా వండుకోవాలో చూపిస్తానండి.
ఈరోజు వంటకైతే చాలా లేట్ అయిపోయిందండి. మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసాం కదండి, మొక్కజొన్నలు అయితే విరిచారు కదా, అవి ఎండిపోయాయండి. ఆడడానికి అయితే మిషన్ వస్తుంది అన్నారని చెప్పి మేమైతే ఇలా పొలం వచ్చాము. అయితే ఇవి మనవి కాదండి, ఇక్కడ అయిపోయిన తర్వాత మన ఆడడానికి అయితే వస్తారంట. ఈలోపు మా వీళ్ళకి కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత మన అయితే ఆడతారండి. ఇవన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. అందుకే మరీ మధ్యాహ్నం అయితే వంట చేయాల్సి వచ్చింది. అయినా సరే పర్వాలేదండి, ముందు ఈ పనులన్నీ పూర్తయిపోతే ఇంటికి వచ్చి వంట చేసుకోవటం ఈజీగానే అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వర్షాలు ఉన్నాయంటున్నారు కదండి, వాటి గురించి చాలా కంగారు పడుతున్నారు. ఈ పని అయితే ఇలా పూర్తి చేసుకుని తర్వాత ఇంటికి వచ్చేసి బుజ్జమ్మ అయితే వంట స్టార్ట్ చేసిందండి. విన్నారు కదా, అరటిపువ్వుతో వంట చేస్తుందండి.
హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. చూసారు కదండి, ఈ అరటి పువ్వుతో కూర వండుకుందాం అని చెప్పుకున్నాం కదా. ఈ కూర వండటానికి ముందు దీన్ని ఎలా శుభ్రం చేయాలో చూపిస్తాను చూడండి మీరు కూడా. ఎందుకంటే ఫస్ట్ నూనె రాసుకోవాలండి చేతులకి, లేకపోతే దీనికి జిగురు ఉంటుంది కదా, జిగురు అంటుకుపోద్దండి.
ఎలా చేయాలి బుజ్జమ్మ?
అమ్మమ్మ అరటి పువ్వులు కూర వండుకోవచ్చమ్మమ్మ దీన్ని,
కూర వండుకుంటే బాగుంటుందమ్మా.
బాగుంటుంది.
వండేసి చూపెడతావా నాకు రుచి?
కూర వండాక నేను చూపిస్తాను ఎలా ఉంటుందో చూద్ది కానీ.
సరే అమ్మా, సరే బుజ్జమ్మ.
ఇగో ఇవి ఉన్నాయి కదా, ముందు వీటిని ఇవి తీసేసుకోవాలి. లోపల పువ్వు ఎలా ఉంది కదా ఈను, ఇవి వగరగా ఉంటాయి. ఇవి తీసేసుకుని అప్పుడు వేసుకోవాలి.
మొత్తం అన్నీ తీసేయాలమ్మా.
తీసేయాలమ్మ, లేకపోతే కొంచెం వగరదానం వస్తుంది.
మరి ఉన్నాయి ఉంచేస్తాను.
అంటే లోపల ఇదిగో ఈయన ఉంది కదా, లోపల ఉన్న ఈయన మట్టుకే ఈయన
చీనున్నది
ఈయన ఉన్నాయి అవసరం లేదు.
బాగుంటుంది బుజ్జమ్మ.
బాగుంటామమ్మా.
వండాక నాకు కూడా రుచి చూపించు.
వండాక చూద్ది కానీ నువ్వే చెప్తావు చాలా బాగుందని.
అలా శుభ్రం చేయకపోతే బాగోదే బుజ్జమ్మ.
బాగోదు.
ఇదిగో అమ్మ చూసావు కదా, అయిపోయినాయి.
చూశాను.
ఇగో ఇలా తీసేసుకుని తీసుకున్న తర్వాత ఇవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి మామూలుగా ఉంచితే ఇలాగా నలుపు వచ్చేస్తాయి. కొద్దిగా ఉప్పు వేసుకుని ఆ నీళ్ళు వేసి కడుక్కోవాలి.
ముక్కలు కట్ చేయాలి ఇప్పుడు.
ముక్కల్లా కట్ చేసుకోవాలి.
బాగుంది బుజ్జమ్మ, చేసింది బాగుంది.
బాగుందా కూర? తిని అప్పుడు చెప్పు ఎలా ఉందా.
అప్పుడు చెప్తాను. అప్పుడు మరి వీడియో కాడికి రావాలా? చూశానమ్మా.
ఇదిగో ఇలా రెడీ అయిపోయింది ఇది.
ఎలా వండుతావో కూర మరి.
వండుతాను చూద్ది కానీ ఎలా వండుతాను నువ్వు కూడా. సరే అయితే వంట చేసుకుందాం మరి.
బాగా వండు.
ముందైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుందండి. ఇంతకీ మన వీడియోలోకి వచ్చిన కొత్త గెస్ట్ ఎవరో అనుకుంటున్నారా? ఆల్రెడీ మన వీడియోలో పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే అమ్మమ్మ గురించి తెలుస్తుందండి. ఈవిడ అమ్మమ్మ వాళ్ళ తోడికోడలండి, అంటే తాతయ్య తమ్ముడు భార్య అనమాట. తను కూడా అమ్మమ్మే, అందుకే బుజ్జమ్మ. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు క్యాజువల్గా. అప్పుడే నేను వీడియో అయితే తీసానండి. చూసారు కదా, ఇలా ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎక్కడో బయట దొరికే కూరగాయలు తెచ్చుకొని వాటిని వండుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వాటిలో ఇప్పుడు ఎక్కువ మందులు వాడుతున్నారు కదండి, పెస్టిసైడ్స్, దానివల్ల ఎక్కువ ఇబ్బందులు అయితే వస్తున్నాయి. వీలైనంత వరకు మనం ప్లేస్ ఉంటే పండించుకోవడం బెటర్ అండి. అందులోనూ ఇలా మనకి దొరికే వాటితో వంట చేసుకోవడం ఇంకా మంచిదండి. అందుకే ఇలాంటివి ఏవైనా ఉంటే బుజ్జమ్మ అయితే వంటలు చేస్తుందండి, పాడేది అసలు. అందులోనే ఇవి ఇంటి దగ్గర మొక్కలు కాబట్టి ఇంకా బాగుంటాయండి. వేరే వేరే మందులు అవి ఏమి వాడకుండా చేసినవండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకుంది బుజ్జమ్మ. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెడితే దాంట్లో ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుందండి, అది ఆన్లో పెట్టుకోవాలి. మేము వీడియో పెట్టగానే మీరైతే మిస్ అవ్వకుండా చూడడానికి అవుతుంది. సో అది ఆన్ చేసి పెట్టుకోండి. మీరు లైక్ చేస్తేనే మాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుందండి. అది కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ ఒపీనియన్ మాకు అర్థమవుతుంది. ఈ మధ్య కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదండి. కొన్ని కొన్ని వాటికి ఇస్తున్నాము, కొన్ని కొన్ని వాటికి అవ్వట్లేదు. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము ఎన్ని పనులు ఉన్నాయి ఏంటని. వీలైతే ఖచ్చితంగా కామెంట్కి రిప్లై అయితే ఇస్తామండి. మేము రిప్లై ఇవ్వట్లేదని మీరు కామెంట్ చేయడం అయితే మానద్దండి. మీ కామెంట్ చదివినప్పుడు మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి రెగ్యులర్గా చాలామంది కామెంట్స్ చేస్తారండి మన సబ్స్క్రైబర్స్. వాళ్ళు ఎక్కువ హరిత ప్లస్ జయ గారు, రాధా గారు ఇలా ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇంకా పేర్లు చెప్తే ఇంకా వీడియోలు ఎంత అయిపోతుందండి. చాలామంది ఉన్నారండి, డైలీ కామెంట్ చేస్తారు మన వీడియో పెట్టి పెట్టి, కానీ ఆ కామెంట్స్ చదివితే మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు ఎంత బాగా కామెంట్ చేయకపోతే మీ కామెంట్ చదవగానే మా ఫేస్లో ఒక స్మైల్ వస్తుందండి. అసలు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మాటల్లో పడి వీడియో అయితే ముందుకెళ్ళిపోయిందండి. చూసారు కదండి, ఉల్లిపాయలు మగ్గగానే ఇవి కడిగి పెట్టుకున్న పువ్వు అండి, అరటి పువ్వు కట్ చేసి పెట్టుకుంది కదా బుజ్జమ్మ, వాటిని కూడా యాడ్ చేసి టమాటాలు కూడా వేసి మగ్గనిచ్చిందండి. బాగా కొంచెం పసుపు కూడా యాడ్ చేసింది. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం, కొద్దిగా మసాలా పొడి అండి వేసుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. ఈ పువ్వుని శుభ్రం చేస్తున్నప్పుడు నాకు ఒకటి అనిపించిందండి, ఈ పువ్వుతోనే మనం ఎలా క్యాబేజీ 65 చేసుకుంటాం కదండి, అలా ట్రై చేయొచ్చేమో అనిపించిందండి. ఒకసారి ట్రై చేద్దాము అంటే ఇవి మళ్ళీ గెలేసిన తర్వాత అప్పుడు చేయాలండి, టైం అయితే కొంచెం పడుతుంది మనకి. ఆల్రెడీ ఇది పచ్చికాయలండి, పచ్చి అరటికాయలు గలిది ఈ పువ్వు. అలాగే ఇంకొకటి పండు అరటికాయలు ఉందండి, అది కాయలు అయిపోయినాయి, కాయలు కూడా పండిపోతున్నాయండి. అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాము. మళ్ళీ ఒక గెల వచ్చిన తర్వాత ఆ పువ్వుతో అయితే ఇలా ఈ పువ్వు 65 చేద్దామని ట్రై చేద్దామని అనుకుంటున్నాము. వీడియో చేస్తే మీకు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటామండి. అది కూడా టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం మరి. ఇలా ఉప్పు, కారం, మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం మగ్గనిచ్చిన తర్వాత వాటర్ అండి. ఈ పువ్వులో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉందండి, చూస్తే అర్థమవుతుంది. అందుకని కొద్దిగా, మరీ ఎక్కువ అయితే యాడ్ చేయలేదు, కొద్దిగా యాడ్ చేసింది బుజ్జమ్మ. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఇంకా కూర అయితే మగ్గించుకోవడమేనండి. ఉడకపట్టిన తర్వాత మూత వేసేసి ఉడికించుకుందాము. కూర అయితే అయిపోవచ్చిందండి. ఇది అరటి పువ్వు కదండి, కొంచెం తెలుస్తుందేమో అనుకున్నాం కానీ అస్సలు లేదండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇందులో కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అలాగే టేస్ట్ కోసం కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేస్తుందండి. ఫస్ట్ అయితే జీలకర్ర ధనియాల పొడి కొద్ది కొద్దిగా వేసింది, ఇప్పుడు కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి ఇంకా కొంచెం మగ్గించుకుంటుందండి. దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా 2 మినిట్స్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. అలాగే అమ్మమ్మకు కూడా ఇస్తానని చెప్పింది కదండి, అమ్మమ్మకు కూడా పంపించాలి. టేస్ట్ చూసి ఎలా ఉంటుంది అంటుందో. అమ్మమ్మ అప్పుడు కూడా జోక్ చేస్తుందండి, మళ్ళీ టేస్ట్ చూసిన తర్వాత నేను వీడియోకి వచ్చి రివ్యూ ఇవ్వాలా అని చెప్పి. తను చాలా ఫన్నీగా మాట్లాడుతుందండి. ఇలా ఉప్పు యాడ్ చేసుకొని మగ్గించేసుకుందండి. కూర అయితే ఇంకా అయిపోవచ్చింది.
మన ఛానల్లో ఇంకా ఏమైనా రెసిపీస్ చూడాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొద్దిగా ఖాళీ అయిన తర్వాత భుజంతో అయితే చేయించుకుందామండి. ఈ ఎండలకి మనుషులే కాదండి, ఫోన్లు కూడా హీట్ అయిపోతున్నాయి. అసలు చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇక్కడ లైటింగ్ కూడా ఆగిపోయిందండి. కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మావయ్యని అడుగుదాము ఎలా ఉందో. ఈలోపు మీరైతే వీడియో లైక్ చేసేయండి, ఎందుకంటే ఖచ్చితంగా బాగుంటుంది కదా.
అరటి పువ్వు కూర ఎలా ఉంది మాయా?
చాలా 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 బాగుంది.
<laughs> విన్నారు కదండి, చాలా అంటే చాలా బాగుందంట.
చాలా బాగుందా?
ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.